ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 13వ వాక్యం రెండవ భాగంలో ఉన్న మాటలు చదువుకుందాం.
వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను.
వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను. చాలు. వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందును. ఒక వ్యక్తికి ఒక ముగ్గురు స్నేహితులు ఉన్నారట. ఈ వ్యక్తి తన ముగ్గురు స్నేహితులతో కలిసినప్పుడు ఒక మాట అడిగాడు. మొదటి వానితో, నాతో పాటు ఎప్పుడు నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి, ఏ చోట ఉంటే ఆ చోటకి నువ్వు కూడా నాతో పాటు ఉంటావా అని అడిగాడు. దానికి నీతో పాటు నేను కొద్ది కాలం మాత్రమే ఉండగలుగుతానని చెప్పని సమాధానం ఇచ్చాడు. రెండో వాని దగ్గరికి వెళ్ళి అదే మాటను అడిగాడు. రెండో స్నేహితుడు అంటున్నాడు, నీతో పాటు నేను కూడా కొన్ని సంవత్సరాల పాటు మాత్రమే ఉండగలుగుతాను, ఎక్కువ కాలం అయితే ఉండలేను. మూడో వాని దగ్గరికి వెళ్ళి అడిగాడంట, నేను నీతో పాటు ఎప్పుడూ ఉంటూనే ఉంటాను, నేను నిన్ను ఎప్పుడు విడిచిపెట్టనే విడిచిపెట్టను అని చెప్పాడంట. ఇంతకీ ఈ ముగ్గురు స్నేహితులు ఎవరంటే, ఒకటి డబ్బు. ఈ డబ్బు ఏమని చెప్పింది? కొద్ది కాలం మాత్రమే ఉంటాను, ఎప్పుడు నీతో ఉండను. నిజంగా మనుషుడు తాపత్రయం అంతా కూడా దేని మీద? డబ్బు మీదే. ఈ డబ్బు కొద్ది కాలం మాత్రమే ఉంటాను అని చెప్పని చెప్తుంది. అది కొద్ది కాలం మాత్రమే ఉంటుంది. ఇవాళ నీ దగ్గర ఉంటుంది, రేపు మరొకరి దగ్గర ఉంటుంది. రెండవ వాడు చెప్తున్న మాట, నేను నీతో పాటు ఉంటాను, కొన్ని సంవత్సరాలు మాత్రమే ఉంటాను అని. ఇంతకీ వీరెవరు అనంటే మన కుటుంబం, మన స్నేహితులు కావచ్చు, రక్త సంబంధికులు కావచ్చు, బంధువులు కావచ్చు, మనం కట్టుకున్న భార్య కావచ్చు, భర్త కావచ్చు, కన్న పిల్లలు కావచ్చు, మనల్ని పెంచిన వాళ్ళు కావచ్చు. ఈ బంధాలన్నీ ఎంతకాలం ఉంటాయంటే కొంతకాలం మాత్రమే ఉంటాయి, ఎక్కువ కాలం అయితే ఉండవు. మనం చనిపోతే మనతో పాటు ఏ బంధం రాదు. మూడో వ్యక్తి దగ్గరికి వెళ్ళి అడిగితే నేను ఎప్పుడూ నీతో పాటు ఉంటాను అని చెప్పని చెప్తూ ఉన్నాడు. ఇంతకీ ఈ స్నేహితుడు ఎవరు అని అంటే, నీ క్రియలు, మంచి చెడుల క్రియలు మాత్రమే. ఈ క్రియలు నువ్వు బ్రతికున్నప్పుడు ఉంటాయి, నువ్వు చనిపోయిన తర్వాత కూడా నీతో పాటు వస్తాయి. అందుకే చనిపోయేటప్పుడు నీతో పాటు ఏది నువ్వు తీసుకెళ్ళలేవు, నీ క్రియలు మాత్రమే నీ వెంట వస్తాయని బైబిల్ తెలియపరుస్తుంది. దైవజనాంగమా, నీ జీవితంలో ఎల్లప్పుడూ ఉండేది నీ క్రియలు మాత్రమే. అందుకే చదవబడిన వాక్యంలో కూడా ఉన్న మాట ఏంటంటే, నీ క్రియలకు తీర్పు దొరుకుతుంది, నీ క్రియలకు తీర్పు దొరుకుతుంది.
వారిలో
నీ క్రియలకు సో ఒక రోజున మంచిదానికి మంచి ఫలితం, చెడ్డదానికి చెడ్డ ఫలితం వస్తుంది. కాబట్టి బ్రతికున్నప్పుడు నీ క్రియలన్నీ జాగ్రత్తగా చేయి, నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉండేలా చూసుకో, నీ మాటలన్నీ జాగ్రత్తగా ఉండేలా చూసుకో. దాన్ని బట్టి నీకు దీవెన దొరుకుతుంది. నన్ను ఎవడు చూస్తున్నాడులే, నేనేం చేస్తే ఏమైందిలే అని చెప్పి నువ్వు భావిస్తున్నావేమో కానీ ఖచ్చితంగా ఒకనాటికి దీనికి తీర్పు ఉంది. దేవుని న్యాయ సింహాసనం ఎదుట మనుషులందరూ నిలవబడే ఒక సందర్భం రాబోతుంది. ఆనాడు నీ యొక్క జీవితాన్ని దేవుడు ప్రశ్నించబోతూ ఉన్నాడు. కనుక సిద్ధ మనసు కలిగి ప్రభువా నేను పాపినయ్యా అని చెప్పి నువ్వు ఒప్పుకుంటూ, దిద్దుకుంటూ, భక్తి చేస్తూ ఆధ్యాత్మికంగా ముందు కొనసాగు. అంత మాత్రమే కాదు కానీ నీ భక్తి జీవితంలో నీ క్రియలు సరిగా ఉన్నాయో లేవో చూసుకో. ఎప్పుడు ఎదుటివాని మీద పడి ఏడవటమో, కోపడటమో, అసహించుకోవటమో, చిరాకు పట్టమో, ఏదో రకంగా ఇతరులను ఇబ్బంది పెట్టడమో, ఎదుటివాని సొమ్ము కోసం ఆరాటపడి, ఆశపడి, అత్యాశతో వారందరినీ పాడు చేయటానికి సిద్ధమవటమో, లేని మాటలు పుట్టించటమో, నిందలు వేయటమో, అపనిందలు వేసి ఆ జీవితాలను పాడు చేయటమో, కన్నీటిమయం చేయటమో చేస్తూ ఉన్నావా? నీ క్రియలకు జీతం ఉంది, జాగ్రత్త. దేవుడు తన యొక్క తీర్పులో నీ క్రియలను లెక్కలోకి తీసుకోవటం ప్రారంభిస్తానని చెప్పని నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు. కనుక నువ్వు మంచి క్రియలు చేయి, నీకు వీలైనంత మట్టుకు ఇతరులను ప్రేమించు, ప్రార్థించు, ఇతరులకు సహాయం చేయటానికి చూడు, నీ కష్టంలో ఇతరులను ఆదరించడానికి చూడు, నీ కన్న తల్లిదండ్రులను ప్రేమించు, నీ యొక్క స్నేహితులతో సరిగా నమ్మకంగా మిత్రద్రోహం చేయకుండా బ్రతుకు, ఆధ్యాత్మిక జీవిత విధానం సరిగా ఉందో లేదో చెక్ చేసుకుంటూ వెళ్ళు. ప్రభు నిన్ను దీవించేవాడుగా ఉంటాడు. కనుక నీ క్రియలకు తీర్పు ఉంది, జాగ్రత్త.